దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాం. ప్రభు నామములో మీకు అందరికీ ప్రేమవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఆయన వాక్యమే సత్యము అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ, దేవుని యొక్క వాక్యంలో కొంతమంది భక్తుల యొక్క జీవితాలలో వారు కనబరిచినటువంటి విశ్వాసపు క్రియలు మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. కాబట్టి మనమును ఆ విధంగా మన విశ్వాసమును క్రియలలో చూపిస్తూ జీవించే విశ్వాసము కలిగి నిత్య జీవానికి వారసులుగా చేసినటువంటి ప్రభువుని మహిమాపరుద్దాం. కాబట్టి ప్రియులరా, ఈ రోజున మనము దైవ గ్రంథములో నుండి సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయములో ఉన్నటువంటి హన్నా అనే ఒక స్త్రీని గురించి మనము ధ్యానం చేయబోతున్నాం. ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ధ్యానం చేయబోయే సంగతులను మీరే మాకు వివరించి బోధించండి. మమ్మలను సర్వసత్యములోనికి నడిపించండి. మేమందరము ఆ సత్యాన్ని గట్టిగా పట్టుకొని ఆ సత్యవాక్య ప్రకారంగా జీవించే కృప మాకు దయచేయుదురని మా రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తుతులు అర్పించి వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులరా, సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయములో ఒక స్త్రీని మనము చూస్తూ ఉన్నాం. ఆమె పేరు హన్నా. ఆమె భర్త పేరు ఎల్కానా. ఎల్కానాకు ఇద్దరు భార్యలున్నారు. ఒకదాని పేరు పెనిన్నా, రెండవ దాని పేరు హన్నా. అయితే హన్నా ప్రతి ఏటా దేవుని మందిరానికి వెళుతూ ఉంది. తన భర్త అయినటువంటి ఎల్కానా హన్నాను చాలా ప్రేమిస్తున్నాడు. తనకున్న ఇద్దరు భార్యలలో హన్నా తనకెంతో ప్రియమైనది, ఎంతో ప్రేమిస్తున్నాడు మాత్రమే కాదు, ఆమెను ఎంతో ఆదరిస్తున్నాడు కూడా. అయితే హన్నా ప్రతి ఏటా దేవుని మందిరానికి పోతుంది.
భర్త ప్రేమించేవాడు, భర్త ఆదరించేవాడు, కానీ హన్నాకు దేవుడు సంతానం లేకుండా చేశాడు అని బైబిల్ చెప్తుంది. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. దేవుడు సంతులేని దానిని ఇల్లాలుగా చేసేవాడు. సంతానం లేకుండా చేసేవాడు కూడా దేవుడే. సంతానం లేకుండా చేసేవాడు కూడా దేవుడే. కావాలంటే మీరు చూడండి, ఐదవ వచనంలో, సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం ఐదవ వచనంలో, హన్నా తనకు ప్రియముగా ఉన్నందున ఆమెకు రెండు పాలు ఇచ్చుచు వచ్చెను. సరే, యెహోవా ఆమెకు సంతు లేకుండా చేశాను. ప్రియులారా, ప్రేమించే భర్త ఉన్నా, ఆదరించే భర్త ఉన్నా, ఎంత మంది ఉన్నా, ఎన్ని ఉన్నా సంతానం అనేది దేవుడిచ్చేది. భర్త ప్రేమించగలుగుతున్నాడు, భర్త ప్రేమను పొందుకున్నది, భర్త ఆదరణ పొందుకున్నది, సరే అన్నీ ఉన్నాయి, అన్నీ పొందుకుంది, కానీ దేవుడిచ్చే సంతానమే లేదు. సంతానము దేవుడివ్వాలి, గర్భఫలము యెహోవాయే ఇవ్వాలి. సంతానం అనేది దేవుడిచ్చేది, మనుషులిచ్చేది కాదు. సంతానం లేకుండా చేశాడు ఈమెకు. అందుకని ఈమె ప్రియులారా శ్రమ అనుభవిస్తూ ఉంది, కోపంతో నిండిపోతూ ఉంది, విసిగిపోతూ ఉంది, ఏడుస్తూ ఉంది, మనోవిచారంతో ఉంది, నిట్టూర్పులు విడుస్తుంది ఈమె జీవితంలో. ఇది ప్రేమించే భర్త ఉన్నా, ఆదరించే భర్త ఉన్నా, ఎన్ని ఉన్నా, దేవుని మందిరానికి పోతూ ఉన్నా, కానీ ఈ జీవ ఈమె జీవితంలో ప్రియులారా కోపము, ఏడుపు, నిట్టూర్పులు, శ్రమలు, నిందలు, మనోవిచారము ఇవన్నీ ఉన్నాయి. జీవితంలో సంతోషం లేదు, జీవితంలో ఆనందం లేదు, నెమ్మది లేదు, సుఖము లేదు. మందిరానికి వెళ్తుంది, బలులు అర్పిస్తుంది, కానీ ఈమె జీవితంలో నెమ్మది లేదు. కారణం ఏంటి? సంతానం లేదు.
ఆనాడు అబ్రహాము కూడా ఆదికాండం పదిహేనవ అధ్యాయములో దేవునితో అన్నాడు, దేవా యెహోవా, ఏమిస్తేనేమి, నాకు సంతానం లేదే, ఎంతో ఐశ్వర్యం ఇచ్చావు, ఆస్తినిచ్చావు, నేను సంతానం లేని వాడిని అయిపోతున్నాని అని బాధపడ్డాడు. ప్రియులారా, సంతానలేమి అనేది స్త్రీలకు పురుషులకు కూడా చాలా బాధ కలిగించే విషయం. మందిరానికి పోతున్న హన్నా జీవితంలో ప్రియులారా నెమ్మది లేని పరిస్థితి, సంతోషము లేని పరిస్థితి. అయితే చూడండి, మందిరానికి పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది. కానీ తన జీవితంలో ఎన్ని రకాల శ్రమలున్నాయి. అయితే పది పదకొండు వచనాలలో అన్న ప్రార్థన చేసింది. మరి ఇంతకాలం ఆమె ప్రార్థన చేయడం లేదా? చేసినట్టుగా ఎక్కడ దాఖలాలు లేవు. ఆమె వెళుతుంది, ఆనవాయితీగా బలులు అర్పిస్తుంది, మొక్కుబళ్ళు చెల్లిస్తుంది, వస్తుంది, అంతే తప్ప ఆమె జీవితంలో ప్రార్థన అనేది లేదు. మందిరానికి వస్తారు కానీ ప్రార్థన చేయరు. అసలు విశ్వాసము అంటే దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడనియు, ఆయనను వెతికే వారికి ఫలమును దయచేసేవాడనియు నమ్మవలెను కదా అని బైబిల్ చెప్తుందండి. దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు ఆయన ఉన్నాడు అని నమ్మాలి ముందు. ఆయనను నేను అడిగితే, ప్రార్థిస్తే, నేను మొర్ర పెడితే, నేను మనవి చేస్తే ఆయన నాకు ఫలము దయచేస్తాడు అని నమ్మాలి అనే విశ్వాసం ఉండాలి. అన్న జీవితంలో మందిరానికి వస్తున్నా పోతున్నా కానీ ఆమెకు అటువంటి విశ్వాసం లేదు. కానీ ఇప్పుడు కలిగింది ఆమెకు విశ్వాసం. అందుకని ఆమె ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. కొంతమంది దేవుని మందిరానికి వస్తారు కానీ దేవుణ్ణి స్తుతించరు, పాటలు పాడరు, ప్రార్థన చేయరు. వస్తారు, కూర్చుంటారు, వింటారు, పోతారు. వింటారు అనేది కూడా అనుమానమే. వింటున్నారు లేదో మనకు తెలియదు. వచ్చి కూర్చుంటారు, పోతారు, అంతే.
ప్రార్థన చేస్తే ఫలితం ఉంటుంది. ప్రార్థన అసలు దేవుని మందిరమే ప్రార్థనా మందిరం. సమస్త అన్య జనులకు ఇది ప్రార్థనా మందిరం అన్నాడు. ఇది ప్రార్థనా మందిరం. ప్రార్థనా మందిరం అని పేరుంటుంది కానీ ప్రార్థన ఉండదు అందులో. ప్రార్థన చేసేవారు ఉండరు. ఆదివారం వందల మంది వస్తారు కానీ ప్రార్థనా కూడికలో ఓ పది మందే ఉంటారు. ప్రార్థన లేని ప్రార్థనా మందిరాలు, ప్రార్థన లేని జీవితాలు వ్యర్థం. వాళ్ళ జీవితాలు ఇవే ఉంటాయండి. నీ జీవితంలో ప్రార్థన అనేది ఎప్పుడైతే లోపిస్తుందో ఇవే ఉంటాయి. నీ జీవితంలో ఇవే ఉంటాయి. లేకుండా చేస్తాడట. దేవుడు నీకు ఉండవలసిన వాటిని లేకుండా చేస్తాడు, ఇవన్నీ రప్పిస్తాడు. ఎప్పుడు? నీ జీవితంలో ప్రార్థన లేనప్పుడు. ప్రార్థన ఎప్పుడు ఉంటుందండి? నీకు విశ్వాసం అంటే ఆయన ఉన్నాడు ఇక్కడ. ఎందుకంటే నేను ఇద్దరు ముగ్గురు మధ్య ఉంటాను అని వాగ్దానం చేసిన దేవుడు ఉన్నాడు అని నమ్మాలి. ఆయనకు ప్రార్థన చేస్తే ఫలితం ఇస్తాడు అని నమ్మే విశ్వాసం నీకుంటే నువ్వు ప్రార్థన చేస్తావు. అన్న ప్రార్థన చేసింది, దుఃఖముతో ప్రార్థన చేసింది, ఏడుస్తూ ప్రార్థన చేసిందండి. పదకొండవ వచనంలో, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవాకు యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలి ఆమె నోరు కనిపెట్టుచుండెను. ప్రియులారా గమనించండి, నీ సేవకురాలను నీ సేవకురాలను నీ సేవకురాలను అని మూడు సార్లు చెప్పిందండి. విరిగి నలిగిన హృదయముతో, విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. ఈమె బలులు అర్పిస్తుంది కానీ దేవునికి ఇష్టమైన బలి ఇప్పుడు మాత్రమే అర్పిస్తుందండి. ఏమిటా బలి? విరిగి నలిగిన మనసుతో దేవునికి ప్రార్థన చేస్తుంది. అది దేవునికి ఇష్టమైన బలి.
భర్తకు ఇష్టమైన భార్య కానీ దేవునికి ఇష్టంగా లేదు అంతవరకు. ఇప్పుడు దేవునికి ఇష్టమైన ప్రార్థన చేస్తుంది. నీ సేవకురాలను, నీ సేవకురాలను, నీ సేవకురాలను అయ్యా నాకు మగబిడ్డను దయచేస్తే ఆ బిడ్డ తల మీదకి మంగళ కత్తి రాకుండగా నీ సన్నిధిలో అతన్ని అప్పగిస్తాను, అతడు బ్రతుకు దినములన్నీ నీకే అప్పగిస్తాను, నీ సన్నిధిలో నేను మొక్కుబడి చేస్తున్నాను అని ఆమె ప్రార్థన చేసిందండి. మొక్కుబడి చేసింది. తనకు మొర్రపెట్టు వారికి, తనకు నిజముగా మొర్రపెట్టు వారికి యెహోవా సమీపంగా ఉన్నాడు. అంతకుముందు దేవుని మందిరానికి వచ్చి ఉత్తుత్తి ప్రార్థనలు చేసిందేమో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే నిజమైన ప్రార్థన అన్న ఇక్కడ చేస్తుంది ప్రియులారా. ఈ నిజమైన ప్రార్థన దేవుడు ఆలకించాడు. అవును, విరిగి నలిగిన మనసుతో ఎవరైతే దేవునికి ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన తప్పక దేవుడు ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు. ఈమె ఇలాగ విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేస్తూ ఉంటే అక్కడున్నటువంటి దైవజనుడైన ఏలి ఆమెను అంటున్నాడు, ఎంతవరకు నీవు మత్తురాలవై ఉండువు, నీ ద్రాక్షారసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా. అంటే ఏలి ఏమంటున్నాడంటే, ఈమె పెదాలు మాత్రమే మెదులుతూనే స్వరం బయటికి రావట్లా. ఎందుకంటే తనలో తానే కుమిలిపోతూ నలిగిపోతూ తన మనస్సులోనే ఈ ప్రార్థన చేసుకుంటూ దేవునికి విన్నవించుకుంటూ ఉంది. ఈయన ఏమనుకున్నాడంటే, ఈమె ద్రాక్షారసము తాగొచ్చింది, ఎందుకంటే భోజనం చేసింది, ఫుల్గా ద్రాక్షారసం తాగింది కాబట్టి మత్తుగా ఉంది, ఈమె మత్తులో ఉంది, నిద్రపోతుంది అనుకున్నాడు ఏలి. అందుకని తాగుబోతుదానా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ప్రియులారా. అయితే హన్నా ఇంకా విరిగిపోయింది, ఇంకా నలిగిపోయింది. ఆ విరిగి నలిగిన మనసుతో సమాధానం ఏమని చెప్తుందంటే, అది కాదు నా ఏలినవాడా, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము కలదాన్నై ఉన్నాను. నేను ద్రాక్షారసాన్ని కానీ మద్యాన్ని కానీ నేను ముట్టలేదయ్యా. నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నా ఆత్మను యెహోవా సన్నిధిలో నేను కుమ్మరించుకుంటున్నాను.
కుమ్మరించడం అంటే ఇలా చూడండి, పాత్రను ఇలాగ తలకిందులు చేయడం అన్నమాట. ఇక తలకిందులు చేస్తే పాత్రలు ఇంకేం మిగలదండి, ఇంక కిందకు వచ్చేస్తుంది, మొత్తం అంతా బయటకు వచ్చేస్తుంది. అట్లాగే తన హృదయంలో అంతవరకు దాచుకున్న శ్రమ, అంతవరకున్న మనోవిచారము, అంతవరకు ఉన్నటువంటి ఏడుపు, దుఃఖము, ఆ నిట్టూర్పులు, ఆ కోపము, ఇవన్నీ ఇవన్నీ కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించేసింది ప్రియులారా. ఇది నిజమైన ప్రార్థన. దేవుని పట్ల అచంచలమైన, ప్రగాఢమైన, పరిపూర్ణమైన విశ్వాసం ఉన్నవారు ఇట్లా చేస్తారండి. తన సంగతి దేవునితోనే విన్నవించుకుంటారు, అంతా చెప్పుకుంటారు, కొంత కాదు అంతా. కొంత మనుషులతో చెప్తారు, కొంతమంది కొంత దేవునితో చెప్తారు. అది కాదు, అంతా ఎవరికి చెప్పలేరు. అక్కడ దైవజనుడైన ఏలియా ఏలి ఉన్నాడు, కానీ ఆయనకి ఏం చెప్పలా. నేను మనోదుఖముతో ఉన్నాను, నా హృదయంలో ఉన్నదాన్ని దేవునికి కుమ్మరిస్తున్నాను అన్నది తప్ప, అయ్యా నేను ఇటువంటి స్థితిలో ఉన్నాను, నాకు సంతానం లేదు, ఎన్నో సంవత్సరాలైంది పెళ్ళయ్యి అని ఏలీకి చెప్పలేదు. గుర్తుంచుకోండి, ఏలీ పాస్టర్ గారికి చెప్పలా, ఏలీ గారు పాస్టర్ గారు చెప్పలేదు, పాస్టర్ గారు చెప్పలేదు, ఏలీ పాస్టర్ గారికి చెప్పలేదు అన్న. ఎవరు చెప్పింది? దేవునికే చెప్పింది. దేవుని దగ్గరే తన ఆత్మను కుమ్మరించుకుంది. కుమ్మరించాలి దేవుని దగ్గర, ఏమీ దాచుకోకూడదు ప్రియులారా, ఏమీ దాచుకోలేరు, ఉన్నది ఉన్నట్టుగా అంత. దావీదు అన్నాడు, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల నా దేవుడు నా మనవి వినడు. ఆదాము రొమ్ములో పాపము దాచుకున్నట్టు నేను దాచుకోలేదు అంటాడు యోబు. ఏది దాచుకోకుండా అంతా దేవుని సన్నిధిలో కుమ్మరించేసింది అన్నా. పదహారు వచనం అంటుంది, నీ సేవకురాలనైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు, అత్యంతమైన కోప కారణమును బట్టి నేను బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో దీన్ని నాలో నేను దీన్ని చెప్పుకొంటిని అని. నేను నేను చెప్పుకుంటున్నాను, దేవునికి చెప్పుకుంటున్నాను, నాలో ఉన్న సంగతి దేవునికి చెప్పుకుంటున్నానయ్యా. అయ్యా వెళ్ళినవాడా, ఇప్పటికీ ఐదు సార్లు అన్నదండి, నీ సేవకురాల్ని, నీ సేవకురాల్ని, నీ సేవకురాల్ని అని దేవునితో చెప్పింది. ఏలితో ఇప్పటికీ రెండు సార్లు చెప్పింది, నీ సేవకురాల్ని, నీ సేవకురాల్ని అని. పదిహేడవ వచనంలో కూడా చెప్పింది, నీ సేవకురాల్ని అని. ప్రియులారా, ఇప్పటికి ఆరు సార్లు చెప్పిందండి, నీ సేవకురాల్ని, నీ సేవకురాల్ని అని. మరి అంతకుముందు మందిరానికి వచ్చినప్పుడు ఏమీ లేవు.
ఇప్పుడు వస్తున్నాయి అన్నీ ఆమె నోట వెంట. నేను పనికిమాలిన దాన్ని కాదు, నేను నీ సేవకురాల్ని, నాకు అత్యంత కోప కారణం ఒకటి ఉంది, ఆ కారణాన్ని నేను చెప్పుకుంటున్నాను, నా దేవునికి నేను చెప్పుకుంటున్నాను అన్నదండి. నా దేవునికి నేను చెప్పుకుంటున్నాను, నేను ఎవ్వరికి చెప్పాలి, నా దేవునికి నేను చెప్పుకుంటున్నానండి. ప్రియులారా, ఏలీ నీవు క్షేమంగా వెళ్ళు, ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్న మనవి ఆయన విన్నాడు, ఆయన నీకు దయచేస్తాడని చెప్పినప్పుడు నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అని తర్వాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాటి నుండి దుఃఖముఖిగా ఉండుట మానేను. నాటి నుండి దుఃఖముఖిగా ఉండుట మానేను. అంతకుముందు ఆమె మనస్సులో, ఆమె హృదయంలో ఏమున్నాయో తెలుసా అండి? శ్రమ అన్నది, కోపము, కోప కారణమన్నది, విసుగున్నది, ఏడుపున్నది, నిట్టూర్పులున్నాయి, మనోవిచారం ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏమీ లేవు. ఎందుకంటే దిమ్మరించేసింది కదా, ఈ పాత్రను దిమ్మరించేసింది కదా, అన్నీ వచ్చేసినాయి కిందకి, అన్నీ బయటకు వచ్చేసినాయి. ఆమె హృదయంలో ఏమి ఏమీ లేవు కాబట్టి ఇంకెప్పుడు దుఃఖముఖిగా ఉండుట మానేను. ఇంకో దుఃఖం ఉంటే కదా లోపల దుఃఖముఖిగా ఉండటానికి. కుమ్మరించేసింది, అన్నీ కుమ్మరించేసింది అంతే, ఇంకేమీ మిగిల్చుకోలేదు. హృదయంలో ఏ బాధ లేదండి. తన బాధలన్నీ దేవుని దగ్గర కుమ్మరించేసింది. హృదయం తేలికైపోయింది. అంతకుముందు భారముతో నిండిపోయిన హృదయం, భారభరితమైన హృదయంతో బరువు, గుండెలు బరువెక్కిపోయి విచారముతో, ఏడుపుతో, నిట్టూర్పులతో బరువైనటువంటి హృదయం కలిగినటువంటి ఈ హన్నా తన ప్రార్థనలో దేవునికి కుమ్మరించేసింది కాబట్టి హృదయం తేలికైపోయింది. ఇప్పుడు ఆమె హృదయంలో దుఃఖం లేదు కాబట్టి ఆమె ముఖంలో దుఃఖం లేదు, సంతోషం. తర్వాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతటా ఎల్కానా తన భార్యకు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగి తిననుకొని వానికి సమూయేలు అని పేరు పెట్టాను. ప్రియులారా, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. ఎప్పుడు ఇచ్చాడో మీరు ఆలోచన చేయండి.
విరిగి నలిగిన హృదయముతో దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించినప్పుడు, విరిగి నలిగిన హృదయంతో దేవునికి ప్రార్థన చేసినప్పుడు, ఎంతో దీనంగా దీనురాలుగా నీ సేవకురాలను, నీ సేవకురాలను, నీ సేవకురాలను అని చెప్పి దీనాతి దీనంగా ఆమె ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమె మనవి ఆలకించి ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుని మందిరానికి వచ్చి మన ప్రార్థన ఎలా చేస్తున్నాం? అన్న విశ్వాస జీవితంలో ఆమె ప్రార్థనా జీవితమే ఒక మాదిరి ప్రియులారా. మనకు ఇశ్రాయేలు జనాంగంలో గొప్ప ప్రవక్తను ఇచ్చింది అన్న. దేవునికి ప్రార్థించి దేవునికి మొక్కుబడి చేసి కన్నది. ఆ కుమారుడి పేరే సమూయేలు. సమూయేలు గొప్ప ప్రవక్త, గొప్ప న్యాయాధిపతి. ఎంత మంచి కుమారునిచ్చాడు చూడండి దేవుడు. అది అన్న యొక్క ప్రార్థనా ఫలితం. అన్న తన విశ్వాస జీవితంలో దేవునికి ప్రార్థించిన విధానం మనకు మంచి మాదిరి ప్రియులారా. క్షేమాన్నిచ్చాడు దేవుడు, కృపనిచ్చాడు దేవుడు, రెండిచ్చాడు. కృపాక్షేమములే నా వెంట వచ్చును అన్నాడు దావీదు. నేను చిరకాలము దేవుని మందిరములో నివసించెదను, కృపాక్షేమములే నా వెంట వచ్చును అన్నాడు దావీదు. దేవుని మందిరములో ఉండటం అంటే అక్షరార్థంగా కాదు. దేవుని మందిరములో చేరిన హన్నా విరిగి నలిగిన హృదయముతో దేవునికి విన్నవించినప్పుడు, ప్రార్థించినప్పుడు, మర్రబెట్టినప్పుడు, తన ఆత్మను కుమ్మరించినప్పుడు దేవుడు కృపను క్షేమాన్ని ఇచ్చాడు. ఆ మాటలు ఉన్నాయి. పదిహేడవ వచనములో ఏలీ నీకు క్షేమము అన్నాడు. పద్దెనిమిదవ వచనంలో నీ దృష్టికి నేను కృపనొందాను అన్నది. ఏలీ క్షేమం ఇచ్చాడు, అన్నా నేను కృపను పొందాను అన్నది. కృపాక్షేమములు ఆమె వెంట తీసుకుని పోయింది ప్రియులారా. మందిరానికి వచ్చినటువంటి హన్నా కృపాక్షేమములతో ఇంటికి వెళ్ళింది. మరి నీ సంగతి ఏది, నా సంగతి ఏది? దేవుని మందిరానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ రెండింటినీ తీసుకొని పోవాలి. ఎప్పుడు కలుగుతాయి? అదిగో హన్నా చేసిన ప్రార్థన, హన్నా చేసిన ప్రార్థన.
రెండవదిగా ఆమె మొక్కుబడి. ఇరవై ఒకటవ వచనంలో ఎల్కానాయును అతని ఇంటి వారందరూ యెహోవాకు ఏటేటా అర్పించు బలి అర్పించుటకు మొక్కుబడిని చెల్లించుటకు పోయిరి. అయితే అన్న బిడ్డ పాలు విడిచే వరకు నేను రానని చెప్పింది. వారు వెళ్ళిపోయారు. కాబట్టి ఆమె పెనిమిటైన ఎల్కానా నీ దృష్టికి నువ్వు చెయ్యి, ఎలా చేస్తారో చెయ్యి అని చెప్పాడు. ఇక్కడ ఎల్కానా ఒక మాట చెప్పాడండి. కాబట్టి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుము, నీవు వానికి పాలు మానిపించు వరకు నిలిచి ఉండుము, యెహోవా తన వాక్యమును స్థిరపరచునుగాక అని ఆమెతో అని. యెహోవా తన వాక్యమును, అవును, నీ మొక్కుబడి నువ్వు తీర్చుకో, అది స్థిరపరచబడాలి. పాలు విడిచే వరకు పెంచింది. పాలు మాన్పించిన తర్వాత చిన్నవాడైనటువంటి సమూయేలుడు సమూయేలును బాలుని ఎత్తుకుని మూడు కోడెలు తూమెడు పిండి ద్రాక్షరసపు తిత్తి తీసుకొని షిలోహులోని మందిరానికి వచ్చింది. కోడెను వధించారు. పిల్లవాడిని ఏలీ వద్దకు తీసుకొని వచ్చి అప్పుడు ఆమె అతనితో ఇట్లంటుంది, నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణము తోడు నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. ప్రియులరా, అన్న చేసిన మొక్కుబడిని ఖచ్చితంగా తీర్చిందండి. దైవ సన్నిధిలో విరిగి నలిగిన హృదయంతో ఏదైతే మొక్కుకొని చేసుకున్న మొక్కుబడి చేసుకుందో ఆ కాలం వచ్చినప్పుడు తాను చేసినటువంటి మొక్కుబడిని చక్కగా తీర్చింది. బిడ్డను అప్పగించింది, ఇంటికి వెళ్ళిపోయింది. లేక లేక ఎంతో ప్రార్థించి కన్నీరు కార్చి పండుకున్న కుమారుణ్ణి మొక్కుబడి ప్రకారంగా దేవుని సన్నిధిలో విడిచిపెట్టి వెళ్ళిపోయిందండి. అన్న యొక్క భక్తి జీవితం, అన్న యొక్క విశ్వాసం. మొక్కుబడి చేస్తాం కానీ ఆపద మొక్కులు, ఆపద తీరిన తర్వాత మొక్కుబడి ఉండదు, తీర్చేది ఉండదు. ఇదేం విశ్వాసం? నీ విశ్వాస జీవితంలో నీవు మొక్కుకునే దాన్ని నువ్వు తప్పక చెల్లిస్తున్నావా? నీ ప్రార్థనా జీవితం, నీవు మొక్కుబడి జీవితం ఎట్లుందో ఒక్కసారి ఆలోచించుకో. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు తన్ మీరు దయచేసిన ఈ శ్రేష్టమైన నీ వాక్య సత్యాలు మా హృదయాలు భద్రంగా దాచుకుని వాటిని అనుసరించి నడుచుకునే కృప మాకు దయచేయండి. యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.